హాయ్ అండి, welcome to AllinoneKarunasri. మేమైతే పొద్దున అంజనా బీచ్కి వెళ్ళి వచ్చినాం కదా, తినేసి వచ్చినాం. ముందు వీడియోలో పెట్టిన కదా. ఇప్పుడేమో మేము పడుకొని లేచి స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి కెసినోకి రెడీ అయినాం. ఎట్లా ఉంది, వైట్ అండ్ వైట్ వేసుకున్నాం, ఇద్దరం సేమ్ కలర్స్ వేసుకున్నాము, వైట్ అండ్ వైట్. ఇంకా కొన్ని స్టిల్స్ అయితే దిగినాం, ఎందుకంటే మేము పోయే ముందరనే కదా ఫ్రెష్గా ఉంటాము. మా రూమ్ ముందర కొన్ని స్టిల్స్ అట్లా దిగేసినాము. ఇంకా మేము పొద్దున్న తెచ్చుకున్న బైక్ ఉంది కదా, ఆ బైక్ పైననే వెళ్దామని అనుకుంటున్నాము. ఒక మన ఫోన్లో అది రూట్ మ్యాప్ పెట్టేసుకొని మంచిగా బయటకు వెళ్ళేసి ఒక టీ తాగేద్దాం. టీ తాగేసి మంచిగా మనం వెళ్ళిపోదాం. ఇంకా చూసిరా, ఇప్పుడు మేము ఇదే బైక్, ఈ బైకే కదా పొద్దున్న తీసుకున్నది. ఒక ట్రిప్ అట్లా వేసినాం టీ తాగడానికి అని వెళ్ళాలి కదా, టీ తాగడానికి నేను కూడా ఒక ట్రిప్ అట్లా కొట్టి వచ్చిన. ఎలా ఉంది అక్కడ మా రోడ్డు, మా అదేంది మేము ఉండే దగ్గరనే అట్లా ఒక ట్రిప్ కొట్టినా నేను. ఎందుకంటే ఎక్కడైనా నడిపించవచ్చు, బట్ అట్లా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినాం కాబట్టి ఇంకా బయలుదేరినాం టీ తాగేసి వెళ్దామనేసి. ఇంకా టీ తాగినాం కూడా. చూడండి, ఇక్కడ టీ స్టాల్ దగ్గరనే టీ తాగేది మిస్ అయిపోయింది.
మేము క్యాషనాకి వెళ్తున్నాము ఇప్పుడు బైక్ మీద. నైట్ పెట్టుకొని వెళ్తున్నాం. మరి
వస్తుంది కదా, వస్తుంది. ఇదే క్యాషానో దగ్గరికి వచ్చినాము. ఒకసారి చూడండి ఇది ఎట్లుంది. Big dot casino, full rush, full జనాలు. ఈచ్ వన్ టికెట్ చెప్తా, మాకు కూడా ఇంకా తెలియదు. హాయ్. కెసినో దగ్గరికి అయితే చేరినాము. మనకు రోడ్డుకి అటువైపు బండి పార్క్ చేసినాం. అక్కడ నుంచి నేను షూట్ చేసిన. అది బిగ్ డాట్. దాని లోపలికి ఎంట్రీ, లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇట్లా ఫుల్ రష్ ఉంటుంది. దాంట్లో మొత్తం టికెట్స్ అక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి కదా. ఎంత కావాలనుకున్న వాళ్ళు, ఎంత రేంజ్ కావాలనుకున్న వాళ్ళు అంత రేంజ్తో తీసుకుంటారు. మేము 3500కి లైన్ పట్టినాం, అదే స్టార్టింగ్ ప్రైస్. కానీ కొంచెంసేపు కాగానే అది టికెట్ అయిపోయిందని బోర్డు పెట్టేసి 4500 అని చెప్పిండ్రు. తప్పలేదు, ఇంకా 9000 పెట్టాల్సి వచ్చింది అక్కడనే. ఇంకా అట్లా టికెట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు చూపించిన కదా, టికెట్స్ తీసుకున్న తర్వాత మనం ఈ రూట్ నుంచి లోపలికి వెళ్ళాలి. వెళ్తే అక్కడ మనకి ఒక బోట్ ఉంటుంది. ఆ బోట్లో ఎక్కి అందరు కూర్చున్నారు. ఇక నేను అనుకున్నా అక్కడ టీవీ లాగా ఉంటే ఈ బోట్లోనే కావచ్చు, ఆ టీవీలో ఆడతారు కావచ్చు అని. వాటర్లో మనకి ఇగో నేను బోట్ మీకు చూపిస్తా చూడండి, వేరే బోట్ చూపిస్తా. అట్లాంటి బోట్లో మనల్ని కూర్చోబెట్టిండ్రు. ఇగో ఇట్లాంటి బోటు మనల్ని ఇప్పుడు టికెట్ తీసుకున్నాక ఇందులో కూర్చోవాలి అందరం. నేను అదే బోట్ కావచ్చు అనుకున్నా. ఇంకా వాళ్ళు చెప్తుంటే నేనైతే సర్ప్రైజ్ అయిపోయినా. ఎంత కొత్త ఎక్స్పీరియన్స్ నాకైతే.
పిచ్చి లేస్తుంది అసలు. నేను ఎప్పుడు కూడా చూడలేదు, సినిమాలో చూడడమే తప్ప నేను స్వయంగా చూసింది అన్నది ఇదే ఫస్ట్ టైం. మా ఆయన నేనైతే స్టన్ అయిపోతున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా లైట్లతోని, అట్లాంటి షిప్పులకు ఈ షిప్పు అక్కడికి తీసుకెళ్ళి మనను చేర్చుతుందంట. ఇక్కడ వాటర్లోనే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మనము ఒక 10-15 మినిట్స్ అట్లా వెళ్తుంటాం. అయితే మెయిన్ ఏం జరిగిందంటే కెసినో అనేది ఒకటే ఉండదు, అట్లా చాలా ఉన్నాయి హోటల్స్ రకరకాలు ఎట్లుంటాయి. ఈ కెసినోస్ కూడా అట్లనే ఉన్నాయి. అక్కడ 5-6 షిప్పులు ఉన్నాయి. ఇగో ఇదొక షిప్పు, దానిలో 2000 ఉంటుందట. చాలామంది 2000 2000 అంటే 2000 2000 4000 కదా, 5000 అని మేము లెక్కేసుకున్నాం. కానీ మాకు ఇక్కడే 10,000 ఫట్ అయిపోయింది. అవి చూసిరా, ఇది ఇట్లాంటిది ఇంకా 2-3 ఉన్నాయి. మీరైతే బిగ్ డాడ్కి మాత్రం వెళ్ళొద్దు, వెళ్ళండి మీకు బాగా రిచ్ కావాలంటే వెళ్ళండి. కానీ 4,000 9,000 పెట్టి మేము ఏం చూసినాం, అదే అందులో కూడా ఉంటుందట. చూసారా మ్యాజిక్ కెసినో అది ఉంది. అట్లాంటి ఇంకా 3-4 ఉన్నాయి. కానీ కొంచెం ఇది రిచ్. 4500 పెట్టినందుకు 5 ఫ్లోర్లు ఉంటాయట. 5 ఫ్లోర్లు ఎక్కచ్చు. 3000 2000 అట్లా అయితే 3 ఫ్లోర్స్ ఎక్కచ్చట. మనకి ఏం అవసరం, ఎక్కడైనా అదే ఫుడ్. కానీ కొంచెం స్పెషల్ అట. మాకు తెలియక మళ్ళీ మేము 3500కు దగ్గరనే ఆగిపోయి అక్కడే ఎంజాయ్ చేసినాము. ఇంకా అయితే అది చూసారా, అక్కడనే అందులో ఎక్కేసి మనకి దానికి అటాచ్ చేస్తారు. ఇప్పుడు ఇక మనది వచ్చేసింది బిగ్ డాడ్. ఈ షిప్ మనకు అక్కడికి వెళ్తుంది. అక్కడ చూసిరా అందరు జనాలు ఉన్నారు. అక్కడికి వెళ్ళి దాని పక్కకు జాయింట్ చేస్తే దాని మెట్లు దీని మెట్లు కలిసిపోతే ఇందులో నుండి అందులోకి వెళ్ళాలట. నాకైతే అసలు ఏం జరుగుతుంది కూడా నేను మర్చిపోయి.
ఆగు ఆగు.
ఎటు పోతుంది?
ఆహా. ఇప్పుడు ఈ బోట్ల నుండి మనము చూసారా, ఈ బోట్ల నుండి మనకి ఇక్కడ మెట్ల నుంచి ఈ బోట్లకి ఎక్కిస్తున్నారు మనల్ని. ఇది ఒక బోట్, అసలు బోట్ లాగానే అనిపిస్తుంది, ఇల్లు లాగానే అనిపిస్తుంది మీకు.
మేమైతే థర్డ్ ఫ్లోర్లోకి వచ్చినాం. దాంట్లో మొత్తం లక్ష లక్షలు పెట్టి ఆడతారట. ఇంకా ఫోర్త్ ఫ్లోర్లో అయితే ఇంకా కోట్లు పెట్టి ఆడతారట. అవన్నీ షూటింగ్ చేయనీయలేరు, వీడియో తీయనీయలేరు, ఉన్నది కూడా డిలీట్ చేస్తారని దొంగతనాన మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం తీసిన. అక్కడ ఆడే వాళ్ళకి ఇంకా ఈ స్నాక్స్ అంటే ఆ స్నాక్స్, డ్రింక్స్ ఏమో ఏమో తీస్తున్నారు. ఇంకా నేను షిప్పులో వెళ్ళే వీడియో, మన అక్కడికి పోయినాక తినేటప్పుడు డ్యాన్స్ చేసే వీడియోలు రేపు పెడతా, తర్వాతనేమో ఫుడ్ వీడియో పెడతా. ఇది మాత్రం అక్కడ చూసిన రోల్ డ్యాన్స్ చేస్తుంది. నేనైతే పిచ్చి లేచింది. నేను వీడియో తీయాలన్నా దాన్ని చూడాలన్నా నాకు అర్థమే కాలేదు. ఎందుకంటే మీకు చూపించాలన్న ఆతృతతోని కొంచెం సేపే తీసిన నేను. ఇది సాంగ్ వచ్చేసి 1 మినిట్ వీడియోలో నేను పెట్టిన సాంగ్ రావద్దని నేను దీంట్లో ఫుల్ వీడియోలో కట్ చేసిన. 1 మినిట్ వీడియోలో ఇది ఒక క్లిప్ తీసిన చూడండి. లైక్ చేయండి, నెక్స్ట్ వీడియో చూడండి. ఓకేనా? Like, share, subscribe. ఇది పోల్ డ్యాన్స్. ఆమెకు అసలు బోన్స్ ఉన్నాయా అనిపిస్తుంది కదా. బాయ్.